Hello everyone, welcome back to my new vlog Rajitha Gruhini three triple nine vlogs. And ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో that ఇవాళ అయితే మ్యాటర్ ఏంటంటే, చాలా ఫ్రీక్వెంట్గా బ్యాక్ టు బ్యాక్ నాకు అడిగే ఒక క్వశ్చన్లో మోస్ట్లీ వీక్లీ రెండు మూడు కాదు డైలీ ఒక క్వశ్చన్ కూడా రావచ్చు ఈ విషయంలో. ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంది, అక్క మీకు నిజంగానే pigmentation తగ్గిందా అని చెప్పేసి. అబ్బాయి ఎన్ని క్వశ్చన్స్ అంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత డౌటు. సో that ఇప్పుడైతే మీ డౌట్స్ అని నేను కొంచెం క్లారిఫై ట్రై చేయడానికి ట్రై చేస్తాను అన్నమాట. సో ఇది సో అది ఏంటంటే నాకు ఒక్కదానికి కదండి, చాలామంది లేడీస్కి మోస్ట్లీ ఎక్కువగా ఉండే ప్రాబ్లము pigmentation. ఏం బాగుంటుంది, అన్నీ బాగుండి ఫేస్ పైన ఇలా మచ్చలు మచ్చలు ఉంటే బాగుంటుందా చెప్పండి? అందరికి ఎవరికైనా కానీ కొంచెం బాగుండాలి, మంచిగా కనబడాలి, ఫేస్ క్లియర్గా ఉండాలని ఆబ్వియస్లీ లేడీస్కి అందరికీ ఉంటుంది. Not only ladies, జెంట్స్కి ఎవ్రీథింగ్ అందరికీ కూడా బాగా కనబడాలని అయితే ఉంటుంది కదా. సో అది సో నాకు వచ్చేసి pigmentation నేను యూజ్ చేసిన వాటి వల్ల నిజంగానే తగ్గిందా, వీటి వల్ల అయితే పర్లేదా అని మీరు అందరూ అనుకోవచ్చు. మీకు క్లియర్గా తగ్గిందక్క, మీకు ఎన్ని రోజులకు తగ్గింది అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తున్నారు. సో నేను వచ్చేసి మోస్ట్లీ వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. బిఫోర్ ఆఫ్టర్ అంటే కొంచెం అయితే డిఫరెన్స్ అయితే ఉంది. మరి నీకు pigmentation తగ్గిందా లేదా అంటే నాకు కొంచెం లైట్గా ఉంది. ఒకప్పుడు అంత హెవీగా అయితే లేదు. ఎందుకంటే అప్పుడు ఒకప్పుడు నా ఫేస్ కొన్ని అప్పటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూస్తే నా నాకే అసహ్యంగా ఉంది అన్నాడు ఫేస్కి, అంత దారుణంగా ఉంది నా ఫేసు. అప్పటితో కంపేర్ చేస్తే కొంచెం బెటర్గా అయితే ఉంది. ఎందుకంటే నాకు pigmentation మొత్తం పర్మనెంట్గా పోలేదు, ఉంది. చెప్పాను ఇంతకు ముందు కూడా నేను లాస్ట్ ఒకసారి వీడియోలో షేర్ చేశాను. బ్యాక్ కెమెరాకి ఫ్రంట్ కెమెరాకి కొంచెం తేడా ఉంటుంది. నాకు ఆల్రెడీ ఉంది, ఇక్కడ ఇక్కడ లైట్గా ఉంది, అంతంటే ఫేస్ పైన ఎక్కువ గలీజ్ కనపడంత అయితే లేదు. సో ఇక్కడ కొంచెం కొంచెం నోస్ పైన లైట్గా లిప్స్ పైన ఉంటుంది. మరి నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఏం వాడడం వల్ల ఆ మాత్రం తగ్గింది లైట్గా? అప్పుడంటే చెప్తున్నాను కదా, అప్పుడు ఫుల్ థిక్గా కనిపించేది, ఇప్పుడు లైట్గా కనిపిస్తుంది. సో చెప్పాను కదండి, నేను రెగ్యులర్గా యూజ్ చేసేదే చెప్తున్నాను. ఇందులో పెద్ద నేను దేని ప్రమోషన్ చేయట్లేదు. మీకు నచ్చితే యూజ్ చేయండి, లేకపోతే లేదు. ఏ ప్రోడక్ట్ని కూడా నేను ఇక్కడ ప్రమోట్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పెద్ద పెద్ద ఛానల్కి అంటే మామూలుగా ప్రమోషన్ చేసే అంత ఛానల్ మనది కాదు బేసిక్గా. అందుకనే చెప్తున్నాను, ఏమన్నా ప్రమోషన్ ఉంటే మీకు ఆబ్వియస్లీ అర్థమైపోతుంది. సో నేనైతే బేసిక్గా యూజ్ చేసేదే చెప్తున్నాను. అండ్ నేనైతే మంచిగా మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత, అంటే ఫ్రెష్ అప్ అయిన తర్వాత మంచిగా ఏదన్నా ఒకటి చెప్పాను కదండి, నేను వాడేదైతే Nivea soft Pond's soft cream అయితే యూజ్ చేస్తున్నాను. మాయిశ్చరైజర్ వచ్చేసి ఫస్ట్ అది ఫ్రెష్ అప్ కాగానే అది మంచిగా ఫేస్కి అంతా ఓవరాల్గా అప్లై చేసుకున్న తర్వాత అక్వలాజికా సన్ స్క్రీన్ ఒకటి వాడుతున్నాను. మీకు నచ్చినది వాడండి. pigmentation ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, సన్ స్క్రీన్ వాడండి. ఏది ఈ బ్రాండా ఆ బ్రాండా నేను ఏ బ్రాండ్ చెప్పాను, మీకు నచ్చిన బ్రాండ్ యూజ్ చేయండి. సన్ స్క్రీన్ యూజ్ చేస్తే మనకు సన్ నుంచి కొంచెం ట్యాన్ అవ్వకుండా కొంచెం ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. డైరెక్ట్ స్కిన్ pigmentation ఎక్కువ అయ్యేది ఈ సన్ సన్ వల్ల, సన్ ప్రొటెక్షన్ చే దాని వల్లనే అవుతుంది కాబట్టి. సో మనం దాని నుంచి కొంచెం ప్రొటెక్షన్ కావాలంటే సన్ స్క్రీన్ వాడండి. ఎవరికైనా నేను ఫస్ట్ ఇచ్చే సలహా ఏంటంటే సన్ స్క్రీన్ యూజ్ చేయండి. pigmentation వాళ్ళు ఉన్నా చేయొచ్చు, వా యూజ్ చేయొచ్చు, లేని వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అంటే చాలామంది సెలబ్రిటీస్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ మనము హోమ్ మేడ్ హోమ్ ఇంట్లో వర్క్ చేసే హౌస్ వైఫ్స్ ఏంటంటే మనం మన గురించి మనం అంతా ఎక్కువగా పట్టించుకోమా, ఏముందిలే ఇంకా ఏం చేసేది ఉంది అన్నట్టు మనము పెద్దగా ఏమో దాని గురించి అంతగా యూజ్ చేయ ఎలాంటి అలాంటి ప్రోడక్ట్స్ వాడాలని అసలు కాన్సెప్టే ఉండదు. ఏమన్నా అంటే మామూలుగా ఏం వాడతాము, ఫేర్ అండ్ లవ్లీ అలాంటివి యూజ్ చేసుకొని మన పని మనం చేసుకుంటాం. బట్ అది కాదండి, ఫేర్ అండ్ లవ్లీ అయినా యూజ్ చేయొచ్చు, బట్ మీ డైలీ రొటీన్లో సన్ స్క్రీన్ ఒకటి యాడ్ చేసుకోండి. నేను ఇచ్చే బెస్ట్ సలహా అయితే ఇదే. సన్ స్క్రీన్ యూజ్ చేసిన తర్వాత నేను డైలీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ నేను యూజ్ చేస్తాను. రెండు నుంచి మూడు సార్లు అయితే యూజ్ చేస్తానండి నేను సన్ స్క్రీను. మార్నింగ్ పెట్టగానే అయిపోతుందా అంటే కాదు, మార్నింగ్ ఒకసారి, ఒక త్రీ అవర్స్కి ఒకసారి, అంటే మీ టైంని బట్టి అలా పెట్టుకోండి. మనం మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు కూడా డెఫినెట్లీగా సన్ స్క్రీన్ అయితే యూజ్ చేయండి, బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. సో అది. అండ్ ఇంకా నేనైతే డైలీ రొటీన్లో మాత్రం ఇవి రెండే యూజ్ చేస్తాను, ఇంకా అంతకు మించింది ఏది యూజ్ చేయను. అండ్ ఇంకొకటి కూడా సోప్ ఒకటి చెప్పాను కదా నేను, సోప్ అయితే ఫేస్ వరకు అయితే బాడీ అంతా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను మంజిస్తా సోప్ ఒకటి యూజ్ చేస్తున్నా అని చెప్పాను కదా, ఏమో దేనివల్ల ఏం ఎఫెక్ట్ అయ్యి నాకు కొంచెం pigmentation తగ్గిందో నాకు తెలియదు, కానీ ఇవి మూడు అయితే యూజ్ చేస్తున్నా. మరి ఇందులో స్పెసిఫిక్గా దేనివల్ల నీకు తగ్గిందంటే నేను చెప్పలేనండి. ఇక మూడు యూజ్ చేస్తున్నాను కాబట్టి ఏదైనా ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. ఎక్కడికి వెళ్ళి మనకు <laughs> pigmentation తగ్గడం కావాలి అంతే కదా. అండ్ ఇంకా ఇదంతా కాదక్క, ఇంకా సింపుల్గా ఇంకేమైనా ఉంటే చెప్పవా, ఇది వాడిన తర్వాత కూడా నాకు తగ్గట్లేదు, మరి నా ఫేస్ నీట్గా ఇంత మంచి ఫేర్ ఉన్న ఫేస్కి ఈ pigmentation వల్ల ఫేస్ అంతా ఖరాబ్ అయ్యి ఇంత గలీజ్గా కనబడుతుంది అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే ఇంకొక బెస్ట్ సలహా ఏంటంటే, నేను అది వాడుతున్నాను, ఇవన్నీ అది వాడుతూ అవన్నీ వాడుతూ ఇది కూడా యూజ్ చేస్తున్నాను. ఇంకా అదొకటి వచ్చేసి నేనైతే ఏంటంటే వారా సారీ మా నెలకి రెండు సార్లు యూజ్ చేస్తాను నేను ఇది. అంతకు మించింది నేను ఎక్కువ యూజ్ చేయను, ఎందుకంటే ఇది కూడా ఈ ప్రోడక్ట్ కూడా కొంతమందికి పడచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. అందులో నా రెస్పాన్సిబిలిటీ అస్సలు కాదు. ఇంకా అదేంటి అనుకుంటున్నారా? అండ్ అది వచ్చేసి నేనైతే నేను ఇది చేస్తున్నాను, విఎల్సి బ్లీచ్ అయితే చేసుకుంటా ఇన్స్టా ఇంట్లోనే గోల్డ్ బ్లీచ్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇది నైకాలో నైకాలో ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను డెలివరీ చేసుకున్నాను అన్నమాట. V L C C Instago glow gold bleach. Bleach మనం మామూలుగా ఫేషియల్ అప్పుడు బ్లీచ్ చేసుకుంటాం కదా, బ్లీచ్ చేస్తే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది మామూలుగా ఫేషియల్ చేయించుకుంటారు కదా. సో అప్పుడు అలాంటప్పుడు నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టకుండా అంటే ఇది మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ అందరికీ పడాలని లేదు. మీ స్కిన్ టోన్ బట్టి మీకు కొంతమందికి అది పెట్టుకోగానే ర్యాషెస్ వస్తుంది, ఎలర్జీ వస్తుంది, అదంతా నాకు సంబంధం లేదు. ఫస్ట్ కొంచెం ఎక్కడ ఒక స్కిన్ కొంచెం వాడి చూడండి, మీ స్కిన్కి ఓకే సూట్ అవుతుంది అనుకుంటేనే ఇది ప్రొసీడ్ అవ్వండి. సో అది నేను మీకు ఇచ్చే సలహా, ఫస్ట్ ఇది ఇస్తున్నాను. నా స్కిన్ టోన్కి అయితే మ్యాచ్ అయిపోయింది. ఎవరి స్కిన్ టోన్ మ్యాక్సిమం అయినా కొంచెం అయితే ఎలర్జీగా ర్యాషెస్ లాగా కొంచెం దురద దురదలాగా అయితే ఉంటుంది. నాకు ఈవెన్ నాకు కూడా ఉంటుంది, కాసేపు ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది అనుకోండి. బ్లీచ్ యూజ్ చేసే వాళ్ళకైతే ఆ ఎక్స్పీరియన్స్ని చేసే ఉంటారు. సో అది బ్లీచ్ ఏంటంటే అందులో మనకు పోస్ట్ ఏంటి పోస్ట్ బ్లీచ్ అని చెప్పేసి అండ్ ప్రీ బ్లీచ్ అని చెప్పేసి బ్లీచ్లో మొత్తం ఫోర్ ఐటమ్స్ ఏమో ఇందులో వచ్చినాయి. నేను ఇదేం ప్రమోషన్ చేయట్లేదు, మీకు నచ్చిన బ్లీచ్ యూజ్ చేయండి. ఆ బ్లీచ్ ఏంటంటే మనకు ఎక్కడెక్కడ pigmentation ఉంది, సబ్ ఇప్పుడు నాకు ఇక్కడ ఉంది, ఇదంతా నోస్ పైన ఉంది, లిప్స్ పైన ఉంది. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే లైట్గా బ్లీచ్ అప్లై చేసుకుంటా. బ్లీచ్ అప్లై చేసుకోవడం వల్ల pigmentation కలర్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను అంతే. దానివల్ల ఏంటంటే ఈవెన్గా మన స్కిన్లో కలిసిపోతుంది pigmentation, చాలా వరకు తగ్గి అంటే కలిసిపోతుంది, తగ్గదని నేను తగ్గిపోతుందని నేను చెప్పట్లేదు, మన స్కిన్లో కలిసిపోతుంది. ఫేస్కి మనం ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, స్పెషల్ డేస్ ఏదన్నా ఉన్నప్పుడు, ఫంక్షన్స్ కానీ అలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు మనకు అప్పటికప్పుడు మంచి బెటర్ రిజల్ట్ ఉండాలి, కొంచెం ఫేస్ కూడా అందరిట్లో కొంచెం ఫేర్గా కనబడాలి అని అనుకున్న వాళ్ళైతే ఈ బ్లీచ్ని యూజ్ చేయండి. ఇదైతే బెస్ట్ నాకైతే, నా నేను పర్సనల్లీ చెప్తున్నాను, నాకు ఇది బెస్ట్ అనిపించింది కాబట్టి నేను ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ నెలకు ఒక రెండు టూ టైమ్స్ అంటే రెండు సార్లు ఎక్కువ యూజ్ చేయకూడదు, మళ్ళీ రెండు సార్లు యూజ్ చేస్తాను అకేషన్ బట్టి, రెండు సార్లు అన్నా కావచ్చు, ఒక్కసారన్నా కావచ్చు, అలా అలా అయితే నేను బ్లీచ్ యూజ్ చేస్తాను. దానివల్ల నా స్కిన్ ఆ పిగ్మెంటేషన్కి కొంచెం అందులో మ్యాచ్ అయిపోయి ఈవెన్ అంత హైలైట్ pigmentation అంత హైలైట్ కనబడకుండా ఫేస్లో కొంచెం కలిసిపోయేటట్లాగైతే ఉంటుంది. అది నేను పర్సనల్లీ ఎక్స్పీరియన్స్ చేశాను, ఇంతకుముందు నాకు ఆ థాట్ రాలేదు. సో నేను అది పర్సనల్లీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేశాను. ఇంకా బెటర్ అక్క, ఇంకా బెటర్, ఇంకా ఎలా తగ్గుతుంది అంటే ఇంకా నేనేం చెప్పలేను. ప్రజెంట్ నాకు తెలిసిందైతే షేర్ చేశాను, ఇంతకు మించింది ఏం లేదు. అది కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అన్నమాట. ఎప్పుడైనా కానీ చాలామంది కామెంట్ పెడుతూనే ఉంటారు. సో అది pigmentation అక్క మీకు ఎన్ని రోజులకు తగ్గింది, ఏది వాడారు, ఇది యూజ్ చేసినాక నిజంగా తగ్గిందా, మళ్ళీ రాలేదా అని చెప్పేసి బోల్డ్ అన్ని కామెంట్స్. సో ఫైనల్గా ఒక కన్క్లూడ్ అయితే వచ్చేసిన. ఇది మొత్తానికి ఓవరాల్గా నా నుంచి మీరు ఎక్స్పెక్టేషన్ చేసిన ఆన్సర్ అయితే ఇది. నేను ఏం యూజ్ చేస్తున్నానో చెప్పానండి, అంతకు మించింది నేను దేని గురించి ప్రమోట్ చేయలేదు. నేను చెప్పినవన్నీ కూడా మీకు మ్యాచ్ అవ్వాలి, మీకు సూట్ అవ్వాలని నేను చెప్పట్లేదు. మీ స్కిన్ని బట్టి, మీ స్కిన్ టోన్ బట్టి, అదర్వైజ్ ఏదైనా కావచ్చు ఇక. సో అది మీ పర్సనల్ మ్యాటర్, నన్ను అడగకండి, మళ్ళీ నన్ను ఇన్వాల్వ్ చేయకండి. అక్క మీరు చెప్పినాక నేను ఇది యూజ్ చేసినా నా మీ రెస్పాన్సిబిలిటీ అయితే నాది కాదు. ఎందుకంటే నేను పర్సనల్లీ నేను అవన్నీ యూజ్ చేశాను, నాకైతే మ్యాచ్ అయినాయి అబ్బా, అందుకనే మీకు షేర్ చేసుకున్నాను. సో మీరందరూ కూడా ఇవి వాడాలని నేను చెప్పట్లేదు. ఒకవేళ ట్రై చేస్తాము, ట్రై చేస్తే పోయేదేముంది, మ్యాచ్ అయితే అవుతుంది, లేదంటే కాదు అన్న వాళ్ళు ధైర్యం ఉన్న వాళ్ళైతే సో గో హెడ్ అంతే. అంతకుమించి ఇది పెద్ద వీటన్నిటితో సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏది లేదు. సో ఇది బ్లీచ్ అంటే మ్యాక్సిమం అందరికీ తెలుసు, చెప్పాను కదండి. నేను ఫస్ట్ క్రీమ్ వచ్చేసి పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే ఒకటి యూజ్ చేస్తాను. సన్ స్క్రీన్ నేను వాడే సన్ స్క్రీన్ అయితే Aqualogica sunscreen fifty S P F fifty వాడుతున్నాను. ఇంకా సోప్ వచ్చేసి మంజిస్తా సోపు. నేను కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో నేమ్తో సహా అన్నీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. నేను లైవ్లో చెప్తే పేర్లు కొంచెం మంది అర్థం కాకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానన్నమాట. అవన్నీ నేను ఆఫ్లైన్లో తీసుకున్నాయి, ఎందుకంటే ఇక ఆన్లైన్లో అన్ని అన్నీ దొరుకుతాయి, ఆఫ్లైన్ దొరుకుతాయి, ఆన్లైన్ దొరుకుతాయి, అన్నీ మీ మీకు ఎలా వీలైతే అలా బుక్ చేసుకోండి అన్నమాట. మొత్తానికి నేను వాడైతే ఇవి. అండ్ ఇంకా బ్లీచ్ ఒకటి, ఇది మొత్తానికి ఫైనల్గా వాడతాను ఇవి. ఇంకా నా ఫేస్కి నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను, జస్ట్ నేను ట్యాన్ పోవడానికి ట్యాన్కి కొన్ని ఫేస్ ప్యాక్లు వేసుకుంటా, అలా అలా కొన్ని కొన్ని చేస్తూనే ఉంటా. బట్ వీలున్నప్పుడు దాని గురించి కూడా షేర్ చేస్తాను. బట్ ఇవన్నీ యూజ్ చేసిన తర్వాత ఫైనల్గా నాకు pigmentation తగ్గిందా అంటే లేదండి, ఉంది. బట్ మీకు అంత ఎక్కువగా ఏర్పడట్లేదు, ఉంది ఆల్రెడీ. సో ఇది బట్ ఒకప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడైతే ఎంతో కొంత బెటర్, అంత ఎక్కువగా బాగా అయితే ఏది లేదు. సో ఇది నా ఫేస్ నాకు కొంచెం నచ్చేటట్టు అయితే ఉంది ఇవన్నీ యూజ్ చేయడం వల్ల. ఒకప్పుడు దారుణంగా ఉండేది నా ఫేస్ అసలు ఎంత, ఇప్పుడు అప్పటి చెప్తున్నాను కదండి, అవన్నీ తలుచుకుని అవన్నీ చూసినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. అబ్బా నా ఫేస్ ఇంత అసహ్యంగా ఉండేనా అని కూడా నాది నాకే అనిపిస్తుంది. సో ఇది మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి కొన్ని ఆన్సర్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి, సాధ్యమైనంత వరకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా. సో ఇది ఇవాళ వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీకు తెలిసిన ఈ pigmentation గురించి మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైనా యూజ్ చేయొచ్చు, లేదంటే pigmentation తో బాధపడుతున్న వాళ్ళైనా కామెంట్ చదివైనా వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు కదా. సో ఇది మొత్తానికైతే నాకు తెలిసిన pigmentation నేను చేసిన ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో ఇది వీడియో నచ్చితే తప్పకుండా చెప్పాను కదా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లీస్ట్ హండ్రెడ్ కే అవ్వడానికి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇది ఇవాళ video. Thank you very much for watching.